రేపో ఎల్లుండో అన్నీ అయిపోయినాయి. తండ్రి లేని బిడ్డ తండ్రిని చంపేశారు రెండు వేల పద్నాలుగు. బాబాయిని గుడ్డలతో లేపేసి నాన్న లేడు, బాబాయిని కూడా చంపేశారు. రెండో నాటకం కోడి కత్తి డ్రామా రతికట్టింది. ఆ కోడి కత్తితో నేను పోయి హత్యా ప్రయత్నం చేశానంట. నిన్న గులకరాయి డ్రామా, రాయి కనపడలా, పాపం దెబ్బ మాత్రం తగిలింది. అందుకే వాళ్ళ చెల్లి రోజు ఒక మాట ఉంది, నీ మానసిక పరిస్థితి బాగా లేదు, మాట్లాడితే chandrababu నాయుడు తప్ప వేరేది నీకు కనపడడం లేదు, ఒక అద్దం పంపిస్తా, నీ ముఖాన్ని చూసుకో, నీ ముఖం కనపడుస్తుందా బాబు గారి ముఖం కనపడుస్తుందో చూసుకోమని వాళ్ళ చెల్లెలే చెప్పిందంటే అర్థమైందా తమ్ముళ్ళు? ఇలాంటి వాడు ముఖ్యమంత్రిగా అర్హత ఉండేవాడా? ఇతను ఒక హుందాతనంతో ఉండాలి. నేను రాజశేఖర రెడ్డి సమ ఉజ్జీలం, సమకాలికులం, మిత్రులం, రాజకీయంగా విభేదించాం, పోరాడాం, కానీ వ్యక్తిగత పోరాటం కాదు, ఒక రాజకీయ పోరాటం. అలాంటి వాడు నన్ను సవాలు ఎదురుతాడు. నీ రాజకీయ అనుభవం ఎంత, నీ వయస్సు ఎంత, నీ ఇంగిత జ్ఞానం ఏంటి? మీరు ఇవన్నీ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఫ్రస్ట్రేషన్ వచ్చింది. ముప్పై ఏళ్ళు సీఎంగా ఉండిపోతామనుకున్నాడు, ఇప్పుడు ఓడిపోవడం ఖాయమైపోయింది. చేసిన పాపాలకు శిక్ష పడే పరిస్థితి వచ్చింది. అదే ప్రజా కోర్టులో అవునా కాదా? ఇప్పుడు అంటున్నాడు నేను వస్తే సంక్షేమ కార్యక్రమాలన్నీ తీసేస్తానంట. తీసేస్తానా తమ్ముళ్ళు? నువ్వు అప్పులు చేస్తున్నావు, దోపిడీ చేస్తున్నావు. నేను నీతి నిజాయితీగా పరిపాలించా, అప్పులు చెయ్యను, సంపద సృష్టిస్తా, ఆదాయం పెంచుతా, పెంచిన ఆదాయం మా పేదవాళ్లకు పంచుతా. నువ్వు ఇచ్చిన దానికంటే ఎక్కువ ఇస్తా. కేంద్రం కూడా మాతో ఉంది, మేము కేంద్రంలో కూడా బాగా సోమలం. అవన్నీ వదిలిపెట్టి ఇప్పుడు నేను వస్తే ప్రతి మీటింగ్లో మీరు చూడండి, నేను వస్తే సంక్షేమ కార్యక్రమాలు కట్టు, నువ్వే పుట్టినప్పుడు వచ్చినట్టున్నాయి. రెండు రూపాయల కేజీ బియ్యం పెట్టింది నందమూరి తారక రామారావు గారు ఎనభై మూడులో.
నేను వంద సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చాను. అన్న క్యాంటీన్ పెట్టానా లేదా? చంద్రన్న బీమా ఇచ్చానా లేదా? రంజాన్ తోఫా ఇచ్చానా లేదా? దుల్హాన్ ఇచ్చామా లేదా? రైతు రుణమాఫీ చేశామా లేదా? మనం ఇన్ని కార్యక్రమాలు చేస్తే ఈయనేదో చేసినట్టు నాటకాలు రాయుడు, నకిలీ నవరత్నాలతో వచ్చి ప్రజల్ని మోసం చేసే పరిస్థితికి వచ్చాడు. నేను ఒకటే అడుగుతున్నా మిమ్మల్ని, ఈరోజు నేను ఇచ్చింది పింఛన్ని మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు ఇస్తానని చెప్పాను. అది కూడా ఏప్రిల్ నుంచే ఇస్తా, ఇంటి దగ్గరనే ఇస్తా, నెలవారీగా మొదటి తారీఖే ఇస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. దివ్యాంగులకి నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయలు ఇస్తా. కాళ్ళు చేతులు లేకపోతే.